అమ్మాయిలు మహిళలు అన్ని రంగాలలో ముందుకొచ్చినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. CI Anantula Naveen Kumar. Child rights and you cry మరియు ఎఫోర్ట్ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో పూరి పడాయి దేశ్ కి భలాయి నల్గొండ జిల్లా నాంపల్లి పోలీసులు సర్కిల్ కార్యాలయం మర్రిగూడ మండల కేంద్రంలో వాల్ పోస్టర్ను సర్కిల్ ఇన్స్పెక్టరు అనంతుల నవీన్ కుమార్ పోస్టర్ ఆవిష్కరించారు. భారతదేశంలో బాలికలు చదివినప్పుడే, బాలికల చదువు పూర్తయినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు. సగం భాగమైన మహిళలు అన్ని రంగాలలో ముందుకొచ్చినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో బాలికల చదువుపై ఇలాంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయమని కొనియాడారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా గ్రామ గ్రామాన ప్రజలను చైతన్యం చేయాలని తెలిపారు. ప్రజలు చైతన్యమైనప్పుడే మహిళలపైన దాడులు జరగవని అన్నారు. ఈ కార్యక్రమంలో మర్రిగూడ police station sub inspector M Krishna Reddy, Marriguda revenue department tahsildar తా తారక రామన్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్, అదేవిధంగా మహిళా పోలీసులు అధికారులు శిరీష గీత, రాజపేట తండ మాజీ సర్పంచి నూన్ సావత్ సక్కుబాయి, విచ్చునాయక్, మర్రిగూడెం సీనియర్ పాత్రికేయులు మహేశ్వరం సతీష్, కంచుకట్ల సుభాష్, రాష్ట్ర కన్వీనర్ ఫ్లోరోసిస్ విముక్తి పోరాట సమితి తెలంగాణ రాష్ట్రం గొట్టుముక్కుల ప్రకాష్, వనమాల మహేష్, బొమ్మిడి భిక్షం, పగడాల అంజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.